హాయ్ అండి అందరికీ. ఈరోజు మన హైదరాబాద్లో మిర్చి బజ్జీలు ఏ విధంగా చేస్తారు అనేది చూపిస్తున్నానండి. బజ్జీ కాయలు అయితే ఇలాగ కొంచెం లావుగా ఉండే కాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఇదిగో ఇలాగ కొంచెం లాస్ట్లో కొంచెం కట్ చేయాలన్నమాట. ఎందుకంటే బజ్జీ అనేది మనకి చక్కగా చూడటానికి బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే మొత్తం ఇలాగ గింజలన్నీ తీసేయాలండి. గింజలన్నీ తీసేసిన తర్వాత ఇంకా శనగపిండి అయితే కలిపి పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులోనే కొంచెం వాము వేసాను అనమాట. కొంచెం ఉప్పు అనమాట, అంటే రుచికి సరిపడా ఉప్పు. మనకు ఆ పిండికి ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. చిన్న టీ స్పూన్ అంతా సరిపోతుంది. అందులోనే ఒక చిటికెడు అంతా సోడా ఉప్పు వేయాలన్నమాట. అంటే తినే సోడా అంటారు కదా, అది వేయాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. బజ్జీ అనేది సాఫ్ట్గాను చక్కగా రావడానికి కోసం ఇలాగ కొంచెం ఆయిల్ వేసేసుకొని పిండి అంతా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చక్కగా బజ్జీ పిండిలాగా కలిపేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి వేసేసుకున్నాము అంటే వాటర్ ఎక్కువైపోయిద్ది అనమాట. కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా బజ్జీ పిండిలాగా రావాలన్నమాట. ఆ తర్వాత కొంచెం వాము తీసుకోవాలన్నమాట. ఒక చిన్న కప్పు అంట, అంటే మనకి ఆ మిర్చి కాయలు ఎన్ని ఉన్నాయో వాటికి సరిపడా మనము వాము తీసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అంత తీసుకున్నాను, సరిపోతుంది. ఎక్కువ కాయలు కాదు కదా. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి పావు కిలో అరకిలో అలా తీసుకోవాలి. ఇందులోనే కొంచెం శనగపిండి వేసుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు పులుసు అనమాట. ఇది చింతపండు అంతా తీసేసి, చింతపండు ఉంటాయి కదా అవి మొత్తం తీసేసి జ్యూస్ లాగా చేసి తీసుకొచ్చాను. ఆ చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అందులోనే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసాను, మామూలు ఉప్పే. అదంతా ఒక పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. ఇంకా వామ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. వామ్చూర్ పౌడర్ వేసాము అంటే చింతపండు ఎక్కువైపోయిద్ది, చూసుకొని వేసుకోవాలి. కొందరైతే వామ్చూర్ పౌడర్ వేస్తారు, అంటే మామూలుగా రోడ్డు మీద బండ్లు ఉంటాయి కదండి, వామ్చూర్ పౌడర్ వేస్తారు. అలాగే చింతపండు కూడా వేస్తారండి, అది టేస్ట్ కోసం అనమాట. మనము ఇంట్లో చేసుకునేలాగా ఉంటే చింతపండు వేయాల్సిన అవసరం లేదు, వామ్చూర్ పౌడర్ ఒక్కటి వేస్తే సరిపోతుంది. వాళ్ళు ఎందుకు వేస్తారంటే ఇంకా గ్రేవీ ఎక్కువ రావడం కోసం ఆ విధంగా వేస్తారనమాట. ఎందుకంటే అన్ని కాయలకి సరిపోవాలి కదా, అందుకని. మామూలుగా మనం ఇంట్లో చేసుకుంటే ఓన్లీ వామ్చూర్ పౌడరు, వాము, ఉప్పు, శనగపిండి వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఆ పులుపుకి ఆ కారానికి చక్కగా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట ఆ విధంగా చేసుకుంటే. ఇక్కడైతే హైదరాబాద్లో బండ్ల మీద ఇదే విధంగా చేస్తారండి బజ్జీలు. ఇంకా మీకేమైనా తెలుసుంటే కనుక తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇంకో విధంగా చేస్తారు అని మీరు అనుకుంటే, అంటే అనుకుంటే కాదు, మీకు తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇలాగా ఆయిల్లో బజ్జీలు అయితే వేసేసా, చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేద్దామండి. ఎందుకంటే ఇంకొక నాలుగు వేసేసుకొని అవి ఇవి కలిపి ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతాయి. తీసి పక్కన పెట్టా. ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకోవాలండి, కాయ కనపడేలాగా వేసుకుంటే అది కూడా ఫ్రై అయ్యిద్ది అనమాట. ఇలా మొత్తం పిండిలో ముంచేసి వేసామనుకోండి, లోపల ఆ మిర్చి అనేది ఫ్రై అవ్వదు. అవ్వకపోతే మనం తినేటప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో పచ్చి తింటున్నట్టే ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై అయిన కాయ తింటుంటే భలే టేస్ట్గా అనిపిస్తుందండి, చక్కగా బాగుంటుంది అనమాట, టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. చక్కగా నీట్గా వస్తాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయండి ఆ విధంగా చేస్తే. ఇలాగా కాయ పగిలినట్టుగా ఆ మిర్చి అనేది మనకి కనిపించాలన్నమాట, కనిపిస్తేనే బాగుంటుంది. ముందు మనం తీసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేస్తున్నాను. అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మామూలుగా బండ్ల మీద అయినా సరే, టిఫిన్ సెంటర్లో అయినా సరే ఇదే విధంగా చేస్తారండి. ఎందుకంటే అన్నీ లోపల నుంచి ఫ్రై అవ్వాలి కదా, అందుకని అనమాట. అవి ఫ్రై అవుతున్నాయి. నేను చేయి కడుక్కుంటున్నాను అనమాట, తేజ చూస్తున్నాడు. కొంచెం టైం పడుతుంది కదా ఫ్రై అవ్వడానికి, చక్క నీట్గా ఫ్రై అవుతే బాగుంటాయి అన్నమాట. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఆ వామ్చూర్ పౌడర్ అనేది వేసుకుంటే కనుక చాలా కమ్మగా ఉంటాయి. కొంచెం పులుపు తగులుతూ ఉంటుందన్నమాట ఆ వాములో. బింగు అయితే పడుకుందండి. వీళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తానే ఉంటారు అని అనుకుంటుంది. బాగా ఎర్రగా ఫ్రై చేసేసాను చక్కగా. ఇలా ఎర్రగా ఫ్రై అవుతేనే బాగుంటాయండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి లోపల, అంత టేస్ట్గా అనిపించవు అన్నమాట. అన్నీ రెడీ అయిపోయాయండి, తీసి పక్కకు పెట్టేశా. ఇంతేనండి, ఈ విధంగా చేసుకోవచ్చు మిర్చి బజ్జీలు. ఇక్కడ హైదరాబాద్లో అయితే ఈ విధంగా చేస్తారండి. మేము కూడా మా టిఫిన్ సెంటర్లో ఇదే విధంగా చేసేవాళ్ళమండి. ఇక్కడ వాళ్ళందరికీ నచ్చాలి కదా మరి.
Me, where you I will.